Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Amrutha Pranay విషయంలో రకరకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. అమృత ప్రణయ్ని సపోర్ట్ చేసే వాళ్ళు కొందరైతే, కాదు కాదు మారుతీరావుదే అసలైన ప్రేమ, తండ్రి ప్రేమను ఆ కూతురు అర్థం చేసుకోలేకపోయింది అని వాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు, కామెంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం నాతో పాటు హిందూ ధర్మ పరిరక్షకులు, బీజేపీ లీడర్ chikoti praveen గారు ఉన్నారు. amrutha pranay కేసు గురించి మాట్లాడదాం. నమస్తే ప్రవీణ్ గారు.
నమస్తే, జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. ముందుగా మీ ప్రేమ వివాహం దగ్గర నుంచి మాట్లాడుకుందాం. మీది కూడా ప్రేమ వివాహం, పెద్దలు ఒప్పుకోలేదు, అయినా సరే రెండేళ్లు కష్టపడి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు మీరు.
అవును. ఒప్పించా. యెస్. ఆ! ఆ!
amrutha pranay విషయంలో జరిగిన తప్పేంటంటారు?
amrutha pranay విషయంలో పెద్దలను ఒప్పించలేకపోయినారు. సరే, అమృత వాళ్ళు వెరీ రిచ్. ఆహ్, అబ్బాయి వాళ్ళు మిడిల్‌లో లోవర్ మిడిల్ క్లాస్ ఉండొచ్చు. కానీ వాళ్ళని ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాక కూడా at least one two years వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయకుండా, నాకు అందిన రిపోర్టు వాళ్ళని రెచ్చ వాళ్ళ మదర్ అమృత వాళ్ళ మదర్ ఫాదర్‌ని రెచ్చగొట్టే విధంగా, ఓ వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించినారు. వీళ్ళ ఇంటి ముందర పోస్టర్‌లు పెట్టి అట్లాంటివి పెట్టి ఓ వాళ్ళని ఒక రకంగా చెప్పాలంటే రెచ్చగొట్టారు. రెచ్చగొట్టినంత మాత్రాన ఈయన అంత సివియర్‌గా మర్డర్ చేయించాల్సిందైతే తప్పు. అది ఎక్స్‌ట్రీమ్‌లీ తప్పు. ఇగ అది అట్లా జరిగిపోయింది అది. మరి very unfortunate, two sides damage దీనివల్ల. ఆ ఒక్క మిస్టేక్ అమ్మాయిది మిస్టేక్ అనే అనొచ్చు. ఎందుకంటే ఆహ్, కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినట్టు ఎక్కడ కూడా కనిపించలేదు. ఎందుకంటే నాకు కూడా అదే కమ్యూనిటీ, మేము అక్కడ లోకల్ రిపోర్ట్స్, నాకు అక్కడ లోకల్ చుట్టాలు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్పే రిపోర్ట్స్ ప్రకారం ఫాదర్ మదర్‌ని వెళ్ళిపోయి పెళ్లి చేసుకుర్రు. ఆయన కూడా ఆయన కామ్‌గానే ఉన్నాడు. మరి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం, జనరల్‌గా ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలు పుట్టినాక ఎంత రిజిడ్ అయినా కన్విన్స్ అయిపోతారు మదర్ ఫాదర్. బీయింగ్ అమృ మారుతీరావు బిడ్డ అంటే బాగా ఇష్టం, డాటర్ అంటే చాలా ఇష్టం. సో వెయిట్ చేయాల్సింది పోయి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినారు. సో ఆయన కూడా మారుతీరావు గారు కానీ ఏమన్నా ఇప్పుడు మర్డర్ చేయడం కూడా తప్పే, వాళ్ళు కూడా పేషెన్స్గా ఉండాల్సి ఉండే. సో దీనివల్ల end of the day result two sides irreparable damage, ఘోరమైన డ్యామేజ్ అయింది అది. మళ్ళీ ఇంకో ఇంకోటి ఏంటంటే అది పరువు హత్య కిందికి పోయింది. అది అది పరువు హత్య అని పోయింది. మేబీ ఆయన ఎవరిని చేసుకున్నా అదే రియాక్ట్ అవుతుండేనేమో. లవ్ మ్యారేజ్ చేసి ఇంట్లోకి వెళ్ళిపోయి రెచ్చగొడితే ఎవరు ఏ కులం అనేది కాకుండా ఏం జరిగినా అదే రియాక్ట్ అవుతుండేమో. కానీ ఇంకా వాళ్ళ వీళ్ళ సైడ్ వాళ్ళ సైడ్ ఎంత అనుభవించుంటారు. End of the day two sides కూడా పీస్ఫుల్గా లేరు కదా.
ఒక ప్రేమ ఎంత నష్టం చేసిందో, ఎన్ని జీవితాలని ప్రభావితం చేసిందో ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కదా.
డెఫినెట్గా అందుకే ఇప్పుడు ఏమంటా అంటే, ఆలోచించి ప్రేమించే ముందు మన పేరెంట్స్ కండిషన్ ఏంది, వాళ్ళు ఒప్పుకునే పరిస్థితులు ఉంటారా, ఒప్పుకోకపోతే ఏంది, ఒప్పుకుంటే ఏంది, మరి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయాలి. ఇవాళ రేపు పేరెంట్స్ అనేది వెరీ ఫ్లెక్సిబుల్. నేను కూడా ఇప్పుడు ఒక సందర్భంలో దళితులకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఎక్కడైతే దళితులని గుళ్ళలకు రానివ్వకుండా అక్కడక్కడ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి స్టిల్ డేట్. నేను కూడా టూ ఇయర్స్ బ్యాకే ఇవాళ ఎవడు చేస్తాడు ఇట్లా, ఇవాళ అంతా సొసైటీ అట్లా ఎవరు లేరు అనుకున్నా. కానీ I've seen two three incidents in my life ఇప్పటివరకు ఈ వన్ టూ ఇయర్స్లో చూసిన. ఒక సందర్భంలో ఒకడు నాకు మెసేజ్ పెట్టినాడు, నువ్వు దళితుల మీద కపట ప్రేమ చూపిస్తున్నావు అంటే. ఎందుకురా కపట ప్రేమ? ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిన, ఒక దగ్గర రెడ్డిలు ఒక గుళ్ళకి ఆ చుట్టుపక్కల ఊర్లో రెడ్డిలు బోనం పెట్టనీయలేదు దళితులని. నేను వెంబడే సీఐ గారికి ఫోన్ చేసి చెప్పా, సీఐ గారు నేను వస్తే పెద్ద గొడవ అవుతుంది ఈడ, అగ్రకులాలంటే ఉగ్రకులాల కింద అంటారు. నేను అగ్రకులమే అని నేను చెప్పను. నేను అగ్రకులాలను ఎవడన్నా ఇవాళ డేట్లో వ్యవ వ్యవహరిస్తే వాళ్ళు ఉగ్రవాదులు లెక్క లెక్క. హిందుత్వము మనం అందరం ఒకటే అనే నిదానంతో దళితులు కూడా మన సోదరులు. సో ఒక సందర్భంలో సిఐ గారికి ఫోన్ చేసి చెప్పాడు, దళితులకి బోనాలు పెట్టిస్తున్నాయి, మరి నేను వచ్చినా అంటే మాత్రం బాగుండదు సిఐ గారు, పెద్ద గొడవ అవుతుంది, ఎవరైనా సరే అక్కడ దళితులకు గుళ్ళ ప్రవేశం బోనాలను తీసుకుపోయి పెట్టియాలి, రేపు మీరు బందోబస్తు తోటి పెట్టియండి, లేదంటే నేను వస్తే మళ్ళీ ఒక ఐదు వేల మంది పదివేల మంది వస్తారు. లేదు లేదండి, already S C S T commission chairman వీళ్ళంతా కూడా మాట్లాడి డి డిఎస్పీ కలెక్టర్ వరకు దృష్టిలో పోయింది, మేము రేపు వాళ్ళని తీసుకొని వెళ్ళి బోనాలు పెట్టిస్తున్నాం అన్నారు. ఆ సబ్జెక్ట్ ఆడ క్లోజ్ అయింది. దీని మీద నేను స్పందిస్తూ మాట్లాడితే ఒక దళితుడు నీ బిడ్డని దళితునికి ఇచ్చి పెళ్లి చేస్తావా అని అడిగాడు. అరే గమ్మత్తున్నది, నా బిడ్డ ఇష్టపడితే ఇచ్చి చేస్తా, ఆ పిల్లోడు మంచోడు అయి ఉండాలి, మంచి వ్యక్తి అయి ఉండాలి, మంచిగా నాకు సూటబుల్గా ఇబ్బంది లేకుండా, నా బిడ్డ ఒకవేళ వాడినే పెళ్లి చేసుకుంటా అంటే మంచి, యాజ్ ఏ ఫాదర్ నేనేం ఆలోచిస్తా, నా బిడ్డ సుఖంగా ఉండాలనుకుంటా. మంచి వ్యక్తి అయితే డెఫినెట్గా దళితుడు అని అయితే నేను ఎప్పుడు చూడ. మీ ఛానల్ ద్వారా వాడికి ఇదే జవాబు చెప్తున్నా, నా బిడ్డ ఇష్టపడితే దళితుడికి పెళ్లి చేస్తా, నాకేం ప్రాబ్లం లేదు. ఇష్టం లేని పెళ్ళి అయితే ఎవరు చేయొద్దు, అంతే కదండి. ఇష్టపడాలి, వాడు మంచోడై ఉండాలి, రెండు ఉంటే చాలు. అది నా జవాబు.
మరి ప్రణయ్ విషయంలో జరిగింది అదే కదా. అతను అంటే అమృత దృష్టిలో అతను చాలా మంచివాడే అయ్యి ఉండాలి.
ఎస్ అబ్సల్యూట్లీ. అందుకే అంటున్నా కదా, కన్విన్స్ చేయాల్సి ఉండే, మంచి విధంగా కన్విన్స్ చేయాల్సి ఉండే, రెచ్చగొట్టే విధంగా చేసిర్రు. ఇప్పుడు మారుతీరావు అతన్ని చంపించిండా అనేది పక్కన పెడితే ఎక్స్ట్రీమ్లీ తప్పది. ఏదన్నా ఉంటే కూర్చొని సాల్వ్ చేసుకోవాలి, లేదా నీకు ఇష్టం లేదు దూరం ఉంటే అయిపోయేది.
ఎవరిని చంపాల్సిన అవసరం అయితే లేదు, చంపించాల్సిన అవసరం లేదు. అది if it is correct, court అయితే నమ్మింది కదా చంపించిరని, సో మనం కూడా నమ్మాల్సిందే.
ప్రవీణ్ గారు, మీరు హిందూ ధర్మాన్ని నమ్ముతూ ఉంటారు, ఎన్నో ఆలయాల పరిరక్షణకు కూడా మీరు పనిచేస్తున్నారు, బీజేపీ వంటి జాతీయ పార్టీలో మీరున్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడే మీరు చెప్పారు దళితులు మనమందరం ఒకటే సమాన భావంతో ఉండాలి అని కూడా అన్నారు.
హండ్రెడ్ పర్సెంట్
కానీ ప్రేమ పెళ్లి దగ్గరకు వచ్చేసరికి కులమే ఎందుకు ఫస్ట్ ప్రయారిటీ అవుతుందంటారు?
అది మనం మారాలి అని చెప్తున్నా. అందుకే ప్రతి కులంలో మారాలి మనుషులు. ఇష్టపడ్డారు అంటే వాడు మంచోడే, కులం కులం చూసే పని లేదు, పిల్లోడు మంచోడా చెడ్డోడా చూడాలి అంతే. కులం చూసే పని లేదు. కానీ ఇంకా కూడా ఉన్నాయి ఇంకా అవి. ఇంకా ఇప్పుడు ఒకప్పుడు కుల వివక్షకి అడ్డగోలు జరుగుతుండే, ఇవాళ తగ్గుకుంటూ వచ్చినాయి. ఇవాళ వేల మీద సంఘటనలు, అసలు ఒక సంఘటన కూడా జరగవద్దు. మున్ముందు ఇట్లాంటివి కూడా మారుతాయి. మనం హిందువులం అనుకుంటే గడప లోపల కులం, గడప బయట హిందువులం అనే ఒక నినాదం ఉంది. దాని ప్రకారం పోతే రేపు దేశం కూడా బాగుపడుతుంది. రేపు వేరే మత మార్పిడి ఇలాంటి కుక్కలు మన హిందుత్వాన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. వాళ్ళందరికీ చెక్ చేయాలంటే మనం అందరం కూడా ఫస్ట్ ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అని కాదురానైనా ఫస్ట్ హిందుత్వాన్ని కాపాడుకోండి. హిందుత్వం ఉంటేనే కులం ఉంటుంది. హిందుత్వం రేపు హిందుత్వమే లేదు, హిందూయిజమే లేకపోతే కులమే నుంచి, కులం మతం ఉంటేనే కదా కులం ఉంటుంది, మతం లేని కులం ఏ నుంచి ఉంటుంది?
అంటే ప్రాణం పరువు వీటి కోసం ప్రాణాలు తీయడానికి కూడా లెక్క చేయట్లేదు.
డెఫినెట్గా ఇప్పుడు
అలాంటప్పుడు హిందుత్వం గురించి కుల మతాల గురించి ఇంత ఆలోచిస్తారా?
మార్పు అనేది వస్తుంది, టైం బీయింగ్ మార్పు. ఒకప్పుడు మా ఇంత కూడా మార్పు లేదు కదా. ఒకప్పుడు ఎట్లా ఉండే కుల వివక్ష, అడ్డగోలు కుల వివక్ష ఉండే. ఇవాళ మీడియానో సోషల్ మీడియానో జనాలల్లో ఒక భావన, అసమానత్వము, వాళ్ళు కూడా మంచి పొజిషన్స్కి రావడం జరుగుతుంది. సో దానివల్ల ఒక జనరేషన్స్ చేంజ్ అవుతున్నాయి. జనరేషన్స్లో కూడా ఇప్పుడు లవ్ మ్యారేజ్ కామన్ అయింది. ఒక twenty thirty years back love marriage, ప్రేమ వివాహమా అమ్మ ఒక రకంగా చూస్తుండే. మేము పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఒక రకంగా చూసి, ఇప్పుడు ఇప్పుడు ఏంది లవ్ మ్యారేజ్ కామన్.
<laughs>
దాని వెంబడి డైవర్స్లు కూడా కామన్.
అవును,
ఒకప్పుడు డైవర్స్ అనే వర్డ్ ఒక బూతు పదంలో కింద పడుతుండే. ఇవాళ ఫ్యామిలీ కోర్టుల దగ్గర పోతే ఎన్ని అడ్డగోలు డైవర్స్లు. సో దానికి ఒక కారణం ఉంది, దానికి కూడా ఇక అవి చెప్పుకుంటా పోతే ఇక మస్తు స్టోరీలు ఉంటాయి, దానికి కూడా ఒక కారణం ఉంది. సో యాజ్ పర్ జనరేషన్ పోవాలి. ఒకప్పుడు పిల్లల్ని టీచర్లు కొడితే మమ్మల్ని అయితే మస్తు కొడుతుండే, ఎత్తెత్తి కొడుతుండే.
<laughs>
మా ఇంట్లో చెప్తే పట్టించుకునేటోళ్ళు కాదు. భయం భక్తి అప్పుడు ఉంటుండే. పిల్లలు కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు. ఎందుకు?
Stress, pressure
stress, pressure. Suicide అనే వర్డ్ వింటుంటేమా మనం?
లేదు, అసలు తెలియదు కూడా.
ఇప్పుడు ఎంత కామన్ వర్డ్ అది.
అవును.
ఎందుకు? మనం నాజుగ్గా పెంచుతున్నాం. మనం కూడా ఏవైతే డ్యామేజ్ చేసినా మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. పిల్లల్ని ఇలా కొట్టద్దమ్మో ఎవరికన్నా టీచర్కు ఉందా హంగామా అయిపోతుంది.
ఇంతకుముందు గురువు అంటే భయం ఉండే, అలా పిల్లలు భయపడతలేరు. టీచర్కి అనేదే భయం, భయమే లేదు. సో ఇవన్నీ మనం కూడా డెలికేట్ అవుతున్నాం. ఇవంతా ఒక రోజు కూర్చొని మనం మంచిగా హ్యాపీగా మాట్లాడదాం. చాలా ఉన్నది ఇట్లా, ఈ subject subject So it is very useful.
చాలా పెద్ద సబ్జెక్ట్ అవన్నీ. అసలు ఈ మధ్య కాలంలో అవన్నీ పెరిగిపోయాయి కూడా.
ఇవన్నీ యూస్ఫుల్ సబ్జెక్టే. ఒక టైం తీసుకొని ఇట్లాంటి విషయాలు మనము మాట్లాడదాం.
amrutha pranay కేసు అనేది ఇప్పుడు అందరికి కూడా ఒక లెసన్ గా మారిపోయింది. అటు ప్రేమించే వాళ్ళకి, ప్రేమ జంటలకు, ఇటు పేరెంట్స్ కి మీరు ఏం చెప్తారు ఫైనల్ గా?
ఏ
ఎందుకంటే చావే అన్నిటికీ పరిష్కారం అయితే ఖచ్చితంగా కాదు.
హండ్రెడ్ పర్సెంట్ కాదు, అటు మర్డర్ కాదు, ఇటు సూసైడ్ కాదు. సో కొన్ని జంటలు ఉన్నాయి ఇంట్లో ఒప్పుకోలేదని వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. ఈ పరువు హత్యలు జరిగినాయి. సో ఏదున్నా సరే ఇంట్లో పేరెంట్స్ కండిషన్ కన్విన్స్ చేస్తే కన్విన్స్ అవుతారు. సో మీరు తొందరపాటు నిర్ణయాలు, అన్మెచ్యూర్డ్ నిర్ణయాలు అమ్మాయిలు, ఎందుకంటే పిల్లల మంచి కోరేటోళ్ళు పేరెంట్స్ తప్పితే ఎవరు ఉంటారండి? పేరెంట్సే కదా మంచి కోరేటోళ్ళు. పిల్లలు బాగుండాలి, హ్యాపీగా ఉండాలని కష్టపడేది కూడా పిల్లల గురించే. సో ఇట్లాంటి ఏమైనా ప్రేమ ప్రేమించితే తప్పేం లేదు. నచ్చిన వాళ్ళని ఇప్పుడు ఇష్టం లేకుండా కళ్ళు మూసుకొని గుడ్డిగా మెళ్ళ తాళి కట్టంటే అవసరం లేదు. ఇష్టం ఉన్న పెళ్లి చేసుకో, కానీ ట్రై టు కన్విన్స్ దెమ్. వాటి లోపల ఉన్న మంచి క్వాలిటీస్ చెప్పండి, రెచ్చగొట్టే ప్రయత్నాలు జరగకుండా. ముఖ్యంగా ఇక్కడ రెచ్చగొట్టే ప్రయత్నాలు జరిగినాయి కాబట్టి అంత రియాక్ట్ అయినా నేను అనుకుంటున్నా మారుతీరావు.
కోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు అమృతని చాలా మంది టార్గెట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారు.
చూడ పాపం అమ్మాయికి
మారుతీరావుదే నిజమైన ప్రేమ అంటున్నారు.
సరే మారుతీరావు గారిది as a daughter yes definitely అతనికి పిచ్చి, అమ్మాయి అంటే పిచ్చి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఏం సుఖంగా ఉందండి, ఆ అమ్మాయి కూడా అనుభవిస్తుంది కదా, ఇప్పుడు కిడ్ కూడా ఉన్నట్టు కదా. సో ఆ అమ్మాయి కూడా ప్రేమిస్తే తప్పైతే ఏం లేదు హండ్రెడ్ పర్సెంట్.
చిన్న బాబు
కాకపోతే the way convince చేయలేకపోవడమే శాపంగా మారింది ఆడ. సో ఎవరైనా పిల్లలు ప్రేమించినా ఏం చేసినా పేరెంట్స్కి చెప్పే ప్రయత్నం చేయండి, కన్విన్స్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి. ఇవాళ రేపు అంతా కూడా ఎట్లానో ఉన్నది, తేడాగా ఉన్నది.
తేడాగున్నది.
ముఖ్యంగా మీ ఛానల్ ద్వారా చెప్పేది ఏంటంటే హిందూ అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. లవ్ జిహాద్ వలల ఉచ్చుల పడకండి. లవ్ జిహాద్ విపరీతంగా ఒక టైపుగా ఫండింగ్ జరుగుతూ జరుపుతూ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ మన హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తూ లవ్ జిహాద్ని ముందుకు తీసుకుపోతారు. మీరు కొన్ని సంఘటనలు వాళ్ళు ముస్లిమ్స్ అబ్బాయిలు ఐడి ప్రూఫ్స్ కూడా హిందువులుగా పెట్టి లవ్ జిహాద్కి పాల్పడతారు. సో మీరు ఏదున్నా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. లవ్ జిహాద్ అనేది ఇంకా రాను రాను పెరుగుతుంది, ఎందుకంటే అది చాప కింద నీరు లెక్క అవుతుంది. టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఫండింగ్ చేసి హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తారు. So you have to be very careful. For example Kerala fly files లాంటి మూవీస్ మీరు చూడండి, మీకే తెలుస్తుంది.
మీరు చెప్పిన విషయాలన్నీ అటు యూత్కి, పేరెంట్స్కి చాలా ఉపయోగపడతాయి. Thank you so much Praveen గారు.
Thank you thank you అండి.